Hello viewers, ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చను, సార్ మా ఫ్యామిలీలో ఒక పర్సన్కి మానసిక జబ్బు ఉంది, మాకు కూడా వస్తుందా? లేదా నాకు ఆ జబ్బు ఉంది, మా పిల్లలకు రావడానికి అవకాశం ఉందా? లేదా నేను మ్యారేజ్ చేసుకోబోతున్నాను, ఆ అమ్మాయికి ఈ జబ్బు ఉందంట, దీనివల్ల పిల్లలకి నెక్స్ట్ జనరేషన్లో ప్రాబ్లం ఉంటుందా? సో ఇలాంటి క్వశ్చన్స్ మమ్మల్ని చాలా కామన్గా అడుగుతూ ఉంటారు. వాటన్నిటికీ బ్రీఫ్గా ఈ వీడియోలో సమాధానాన్ని చూద్దాం. మానసిక జబ్బులు చాలా వరకు జెనెటిక్గా హెరిటబుల్ అని చెప్తాం. అంటే వారసత్వంగా వచ్చే గుణం మానసిక జబ్బులకి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే మేము ప్రతి మానసిక జబ్బు ఉన్న పేషెంట్ మా ముందు ఉంటే డెఫినెట్గా వారి ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసుకుంటాం. అంటే మీ ఫ్యామిలీలో ఎవరికన్నా ఉందా అని. ఈవెన్ సూయిసైడ్ కూడా ఫ్యామిలీలో ఉందా లేదా అని అడిగి తెలుసుకుంటుంటాం. చాలామంది అడుగుతారు, సార్ సూసైడ్ గురించి ఎందుకు అడుగుతున్నారు, ఫ్యామిలీలో ఎక్కడో మా పెద్దనాన్న చేసుకున్నాడు లేదా మేనమామ చేసుకున్నాడు, దానికి దీనికి సంబంధం ఏంటని. సూసైడ్ అనేది చాలామంది అనుకునేది ఏంటి, ఏదో ఫ్యామిలీ స్ట్రగుల్స్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు, జాబ్లో ఫెయిల్యూర్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అని అంటారు. కానీ అలాంటి స్ట్రెస్లు ఈ ప్రపంచంలో బోల్డ్ మందికి ఉంటాయి. కానీ ఉన్న ప్రతి ఒక్కడు సూసైడ్ చేసుకోడు. జెనెటిక్గా కూడా ఆ రిస్క్ ఉన్నప్పుడు స్ట్రెస్ కూడా తోడైతే అప్పుడు సూసైడ్ తలంపులు, సూసైడ్ అటెంప్ట్స్, కంప్లీటెడ్ సూసైడ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో బేసిక్లీ మానసిక జబ్బులు అన్నింటిలో కూడా వారసత్వంగా వచ్చే గుణం అయితే ఉంటుంది. బట్ ఎవరైనా ఒక పాయింట్ బ్లాంక్ క్వశ్చన్ అడిగారనుకోండి, అంటే ఏంటండి మా ఫ్యామిలీలో ఉందంటే తప్పకుండా నాకు వస్తుందా అంటే ఆ ఆన్సర్ అయితే నో, తప్పకుండా వస్తుందని చెప్పలేం. కానీ సగటు మనిషి కంటే కూడా, అంటే మామూలు జనాభా కంటే కూడా ఒక ఫ్యామిలీ మెంబర్లో మానసిక జబ్బు ఉన్నట్లయితే ఆ వచ్చే రిస్క్ కాస్త ఎక్కువగానే ఉంటుంది. అయితే జస్ట్ జెనెటిక్గా ఉన్నంత మాత్రాన మెంటల్ ఇల్నెస్ మీ డెస్టినీ అయితే కాదు. దాన్ని మార్చుకోవడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. అవి కూడా క్లుప్తంగా చూద్దాం. So most important common mental health conditions, వాటి యొక్క హెరిటబిలిటీ అంటే అవి జెనెటిక్గా ఎంతవరకు రావచ్చు అనే వాటిని ఈ వీడియోలో చూద్దాం. Number 1, depression. Depression అనేది చాలా కామన్ మెంటల్ హెల్త్ కండిషన్, చాలా మందిలో ఈ రోజుల్లో చూస్తున్నాము. మామూలు జనాభాలో అయితే అది 5% మందిలో ఉంటుంది, అంటే ప్రతి 100లో 5 మందికి ఉంటుంది. బట్ ఒక ఫ్యామిలీ మెంబర్కి గనక డిప్రెషన్ ఉంటే, అంటే ఒక తల్లికో తండ్రికో డిప్రెషన్ ఉంటే అప్పుడు అది 5% కాదు, 10 to 20% chances ఉంటాయి డిప్రెషన్ రావడానికి. సో మామూలు జనాభా కంటే కూడా ఒక పేరెంట్ గనక డిప్రెషన్ ఉన్నట్లయితే ఆ చైల్డ్కి డిప్రెషన్ వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఎక్కువగానే ఉంటాయి. కానీ 80% ఇంకా ఛాన్సెస్ లేవు, ఓన్లీ 10% అనే మనం చెప్తున్నాం. So even if one parent has depression, తప్పకుండా 100% నెక్స్ట్ జనరేషన్లో ఉండాలని అవకాశం లేదు. సో దేని మీద ఆధారపడి ఉంటుంది? Multiple other factors. వారి ఎన్వైర్న్మెంట్ ఏంటి, వారి సామాజిక పరిస్థితులు ఏంటి, వారి బ్రాటప్ చిన్నప్పటి నుంచి ఎట్లా ఉంది, వారి కోపింగ్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, వారి స్ట్రెస్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఇలాంటి అనేక విషయాలపైన కూడా అది ఆధారపడి ఉంటుంది.
Next condition anxiety disorders. Anxiety disorders కూడా జనరల్ పబ్లిక్‌లో అరౌండ్ 10% అట్లా ఉంటాయి. 5-10% ఉంటాయి. కానీ ఎవరికైతే ఒక పేరెంట్‌కి గనక యాంగ్జైటీ ఉన్నట్లయితే ఆ నెక్స్ట్ జనరేషన్‌లో అవి అగైన్ 10-20% అంటే మామూలు కంటే కూడా 2 టైమ్స్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. పేరెంట్‌కి గనక మానసిక జబ్బు యాంగ్జైటీ లాంటిది ఉంటే. స్టిల్ not 100%, 100%కి చాలా దూరం. సో అందరికీ రావాలని కాదు గానీ ఆ ఫ్యామిలీస్‌లో కాస్త ఎక్కువగా రన్ అయ్యేదానికి అవకాశం ఉంది. Third condition bipolar disorder. Depression, anxiety అనేవి కొన్ని మైనర్ కండిషన్సే గానీ బైపోలార్ డిజార్డర్ అనేది కొంచెం serious mental health disorder. Bipolar disorder ఉన్నట్లయితే మాత్రం ఒక పేరెంట్‌కి ఆల్మోస్ట్ 25-50% ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఫ్యామిలీ మెంబర్ ఒకరికి బైపోలార్ ఉందనుకోండి, డెఫినెట్‌గా నెక్స్ట్ జనరేషన్‌లో ఆ రిస్క్ ఉండేకి మచ్ మచ్ హయ్యర్ ఛాన్సెస్ ఉన్నాయి. But still it's not 100%, 50-50నే అని చెప్పొచ్చు. ఎట్ the worst 50-50 అంటే చాలా హై ఆడ్స్ ఉంటాయి. ఒక ఫ్యామిలీ మెంబర్ స్కిజోఫ్రీనియా ఉన్నట్లయితే నెక్స్ట్ జనరేషన్‌లో స్కిజోఫ్రీనియా రావడం. సో బేసిక్లీ అన్ని మానసిక జబ్బులకి జెనెటిక్ రిస్క్ ఒకే రకంగా ఉండదు. డిప్రెషన్, యాంగ్జైటీ లాంటి చిన్న మానసిక జబ్బులకి, అంటే అంత తీవ్రం కాని మానసిక జబ్బులకి రిస్క్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ మిగతా పాపులేషన్ కంటే చాలా తక్కువే ఓవరాల్ పర్స్పెక్టివ్ చూసినట్లయితే. బట్ బైపోలార్ డిజార్డర్, స్కిజోఫ్రీనియాలో మాత్రం risk is very high. Again it's not 100%, but risk is very high. So as a family member or మీరు ఎవరినో మ్యారేజ్ చేసుకోబోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీలో ఇది ఉందని చెప్పారు, అలాంటప్పుడు మీ రిస్క్ పాసిబిలిటీ ఎలా ఉంటుంది, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి వస్తుందా అనేది సర్వసాధారణమైన డౌటు, భయము, కన్సర్న్ కూడా. ఈ రోజుల్లో మానసిక జబ్బులు చాలా ఫ్యామిలీస్లో ఉంటున్నాయి. సో మీరు మిగతావి ఎన్ని అడిగినా అడగకపోయినా డెఫినెట్గా ఏంటండి ఏమన్నా ఉన్నాయా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మానసిక జబ్బులని కనుక్కోవడంలో తప్పు లేదు. మీకు ఒకవేళ కనుక అలాంటి రిస్క్ ఉంది వాళ్ళ ఫ్యామిలీలో అంటే ఆ కండిషన్ ఏంటి, దాన్ని బట్టి నెక్స్ట్ జనరేషన్లో ఎలా ఉంటుందనేది మీరు ఒక సైకాట్రిస్ట్ని కలిసినట్లయితే వాళ్ళు మీకు ఆ కండిషన్ని బట్టి రిస్క్ ఎలా ఉంటుంది. రిస్క్ ఉన్నంత మాత్రాన సర్టనిటీ కాదు. ఒకవేళ ఉంటే మీ మెయిన్ సూపర్ పవర్ ఏంటి? అవేర్నెస్. అంటే స్టార్టింగ్ స్టేజ్లో కనుక మీరు కనిపెట్టగలిగితే దాన్ని చాలా ఈజీగా అక్కడే మనం కట్ చేయడానికి వీలవుతుంది. సో ఎర్లీ ఇంటర్వెన్షన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సపోజ్ డిప్రెషన్ అయితే ప్రారంభ దశలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, స్కిజోఫ్రీనియా అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఇవి కనుక తెలుసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీ రిస్క్ చాలా వరకు తగ్గిపోతుంది. ఓ అరే నాకు ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి, సో నేను ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే క్లారిటీ మీకు ఉంటుంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా దానికి కావాల్సిన రెమీడియల్ మెజర్స్ తీసుకోవడము, డాక్టర్ని కలవడం చేస్తారు. కాబట్టి మీకు ఆ రిస్క్ ఆటోమేటిక్గా తగ్గడానికి అవకాశం ఉంటుంది. వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే రికవరీ రేట్స్ కూడా చాలా బాగుంటాయి. సో చాలామంది అరే జెనెటిక్గా ఉంది అందుకనే మాకు కూడా వస్తుందేమో లేదా వచ్చేసిందేమో అని అనవసరంగా అపోహ పడుతూ ఉంటారు. జెనెటిక్గా మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ ఉన్నప్పటికీ మీకు వచ్చే ఛాన్సెస్ 100% అయితే కాదు, తక్కువే. సగటు మనిషి కంటే కాస్త ఎక్కువ ఉన్నప్పటికీ ఓవరాల్ పర్స్పెక్టివ్ చూస్తే అంత రిస్క్ ఏమీ లేదు. ఎర్లీ స్టేజ్‌లో ఎలాంటి సింప్టమ్స్ వస్తాయో మీరు డాక్టర్‌ని అడిగి తెలుసుకొని, అలాంటి సింప్టమ్స్ కనుక మీకు ఉన్నట్లయితే వెంటనే మీరు ఒక సైకియాట్రిస్ట్‌ని సంప్రదించి హెల్ప్ తీసుకున్నట్లయితే మీకు ఈజీగా దాని నుంచి రికవరీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. చాలా సార్లు జెనెటిక్ రిస్క్ కంటే కూడా మీరు తీసుకునే చాయిసెస్ కాన్సిక్వెన్సెస్ బ్యాడ్‌గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, జెనెటిక్ రిస్క్ కొంత ఉన్నప్పటికీ వారి గనుక ఆల్కహాల్ లాంటి మిగతా డ్రగ్స్ కానీ అబ్యూజ్ చేసినా, లేదా హై స్ట్రెస్ వర్క్ చేస్తున్నా, నిద్ర ఆహారాలు సరిగ్గా లేకపోయినా, సరైన ఎక్సర్సైజ్ లేకపోయినా, అంటే బేసిక్‌లీ లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోతే జెనెటిక్ రిస్క్ కొంత ఉన్నప్పటికీ అది యాంప్లిఫై అయ్యి డెఫినిట్‌గా నెక్స్ట్ జనరేషన్‌లో ఇంకా గట్టిగా లక్షణాలు బయటపడేదానికి అవకాశం ఉంది. బట్ మంచి లైఫ్ స్టైలు, మంచి coping skills, all round development చిన్న పిల్లల్లో మొదటి నుంచి కూడా మనం అలవాటు చేయగలిగితే, అలాంటి పిల్లలు పెద్ద అయిన తర్వాత ఒకవేళ జెనెటిక్ రిస్క్ ఉన్నా గానీ దాన్ని ఈజీగా ఓవర్‌కమ్ చేసి వాళ్ళు సక్సెస్‌ఫుల్ లైఫ్స్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మా దగ్గర కొన్ని వేల ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఫ్యామిలీ మెంబర్‌కి ఉన్నా గానీ ఇంకొక ఫ్యామిలీ మెంబర్ చాలా హెల్తీగా సక్సెస్‌ఫుల్‌గా ఉండడమే కాకుండా వారిని చక్కగా చూసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్రదర్‌కి స్కిజోఫ్రీనియా ఉందనుకోండి. వాళ్ళ ఓన్ సిస్టర్ అతను లైఫ్ లాంగ్ కేర్ తీసుకుంటూ, అతన్ని చక్కగా చూసుకుంటూ, తను మంచి జాబ్ చేస్తూ, తన్ని కూడా ఫైనాన్షియల్‌గా సపోర్ట్ చేసేలాంటి అనేక ఎగ్జాంపుల్స్ మేము చూస్తూ ఉంటాము. సో, జెనెటిక్స్ అనేది మీ డెస్టినీ కాదు. మీ చాయిస్ ఎప్పుడూ ఉంటుంది. అయితే మీరు అవేర్‌నెస్ పెట్టుకొని ఇలాంటి లక్షణాలుంటే ఎర్లీ స్టేజ్‌లో హెల్ప్ తీసుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇది లైక్ చేయండి. అట్లాగే ఇది చాలా ఫ్యామిలీస్‌కి ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ ఇవాల్టి రోజులో ఏ ఫ్యామిలీ కూడా మెంటల్ ఇల్‌నెస్ నుంచి పూర్తిగా ఎస్కేప్ అవ్వడం చాలా కష్టము, ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్‌కి, లైఫ్ స్టైల్‌కి. సో, తప్పకుండా షేర్ చేయండి. Thank you.